అచల మహాసభలు, అచలం అనేది చాలా గొప్ప సిద్ధాంతం. ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము ఇవి చలనంతో కూడుకున్నది. చలించే వాటి వెనక ఎంత దూరం పరిగెత్తినా చలనము లేని స్థితికి మనం వెళ్ళము. మన నిజ స్థితి ఏదైతే ఉందో అది చలనము లేని స్థితి. నీవు లేని చోట నువ్వే పుట్టి ఏదో ఉందని గ్రహించి లేని దానికోసం లేనివాడు పాకలాడి లేని దాంట్లో తగులుకున్నాడు. లేనిది ఏదైతే ఉందో దాన్ని లేకుండా చేసుకుంటే మనం లేకుండా పోతామనేటువంటి సూత్రాన్ని గ్రహించాలా అనేటువంటిది శ్రీధరుల వారి నుంచి శివరామ దీక్షితుల వరకు, శివరామ దీక్షితుల గారి నుంచి నిత్య ప్రబోధానంద, నిర్భయానంద, కాళహస్తి హరిస్వాముల వరకు ఇది రావడం జరుగుతూ ఉంది. అంటే మనము అచలంలోకి వచ్చినాము అంటే ఇక్కడ కూడా చెలిస్తూ ఉండకూడదు. విషయాలు మన వాళ్ళు ఆనిముత్యాలు లాంటి విషయాదులని పాటల రూపంలో, పద్యాల రూపంలో, వ్యాఖ్యాన రూపంలో అనేక విషయాలని అందరికీ అర్థమయ్యే విధంగా, అందరికీ అర్థం కావాలి, వాళ్ళు జన్మరాహిత్యానికి వెళ్ళాలి అనేటువంటి సందర్భంలో అనేక విషయాలను మనకు తెలియజేశారు. భారతదేశం యొక్క గొప్పదనం ఏంటంటే, భారతదేశం ఇతర దేశాలన్నీ అన్నిటిపైన పరిశోధనలు చేశాయి. కానీ ఒక భారతదేశమే అనేక వివిధ రూపాల్లో ద్వైతము పైన ద్వైతము, విశిష్టాద్వైతం పైన విశిష్టాద్వైతము, అద్వైతం పైన అద్వైతము, అచలం పైన కూడా అనేకమైనటువంటి విషయాల పైన పరిశోధన చేసి చివరికి ఈ జీవుడు ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చాడు, ఎక్కడ పుట్టాడు, ఎక్కడికి వచ్చాడు, పుట్టిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చాడు వాడు, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడు, నేను ఎందుకు పుట్టాను, నేను ఎందుకంటే చావాలి, చస్తే నేను ఎక్కడికి వెళ్తాను అని ప్రతినిత్యంతో జిజ్ఞాసతో సత్యాన్వేష చేయువాడు నిజమైన మానవుడు. అందుకని భారతదేశము అన్నిటిపైన ప్రయోగాలు చేసింది. భారతదేశం ద్వైతం పైన చేసింది, అద్వైతం పైన చేసింది, విశిష్టాద్వైతం పైన చేసింది. చివరికి మన శివరామ దీక్షితులు శ్రీధర్ వారి నుంచి అచలం అనేటువంటి సబ్జెక్ట్ని తీసుకొని చలనము లేనిది పట్టుకున్నామంటే, ఏదైతే చలనము లేని దాన్ని పట్టుకున్నామంటే చాలు, ఈ చెల్లించే దాంట్లో ఎన్నైనా సరే మనము చెల్లిస్తూనే ఉంటాము, మన మనసు విహరిస్తూనే ఉంటుంది. కాబట్టి వచ్చింది తెలియదు, పోయేది తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమోనో తెలియదు, ఎప్పుడు వచ్చినామో తెలియదు, ఎప్పుడు పోతామో తెలియదు, మధ్యలో మన బ్రతుకు ఏమవుతుందో తెలియదు, ఏ భార్య వస్తుందో తెలియదు, ఏ భర్త వస్తాడో తెలియదు, ఏ బిడ్డలు పుడతారో తెలియదు. వింతలేకంత వింత ఏదంటే నీ జీవితమే ఒక వింత, అది ఒక సంత. సంతలేక అనేక మంది వస్తారు, అనేక మంది వెళ్తారు. ఆ విధంగా మన జీవితంలోకి 20 ఏళ్ళు వస్తే భార్య వస్తుంది, మమ్మల్ని 5 ఏళ్ళు జరిగితే మళ్ళీ పిల్లలు వస్తారు, మళ్ళీ అల్లుళ్ళు వస్తారు, మళ్ళీ కోడళ్ళు వస్తారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, మళ్ళీ వాళ్ళు ఎక్కడికి పోతారో తెలీదు, మనం ఎక్కడికి పోతామో తెలీదు. నీ గురించి నీకు తెలియజేసేది ఏదైతే ఉందో అది భారతదేశ సనాతన విద్య ఉంది. మిగతా దేశాలన్నీ కూడా మిగతా దేశాలన్నీ కూడా శారీరక సౌకర్యాల కోసం అన్నిటిపైన ప్రయోగం చేసింది. ఒక మన భారతదేశమే వ్యూహాత్మకంగా మన గురించి తన గురించి తాను తెలుసుకునేటట్టు చేసింది. కాబట్టి అంత గొప్పదైంది మన భారతదేశం. కాబట్టి ఇందులో మరి ఈ అచల మహాసభ అనేది మన తిరుపతిలో మన నిర్భయానందుల వారు, నిత్య ప్రబోధానంద స్వామి శిష్యుల వర్గం అందరం కలిసి చేయడం జరిగింది. ఈ అచలం అంటే మనం అందరం కూడా ఏ విధమైనటువంటి మన గురువర్యులు మనకు చెప్తున్నారో, ఈ కందార్థ ధరువులు కానివ్వండి, వీటన్నిటిలో పెద్ద పెద్ద రహస్యాలు ఉన్నాయి. ఈ రహస్యాలన్నీ క్రోడీకరించి వాటి యొక్క ప్రత్యేకతను మనం తెలుసుకోవాలా. ఈ రోజుల్లో ఒక 10 కందార్థాలు వస్తే గురువు అయిపోదాం అనుకుంటున్నారు. లేదంటే ఎక్కడ పోయినా మైక్ ఎత్తుకొని గురువు కంటే ముందు నేను సన్మానం చేసుకోవాలనుకునేటువంటిది ఏదైతే ఉందో అది చెలించే గుణం ఉన్నప్పుడు నువ్వు అచలులం ఎట్ట అవుతాం మనం? కాబట్టి గురువుకు ఒక్కరికి గౌరవిస్తే చాలు, శిష్యులంతా కూడా మనం ఆయన అనుసరించాలి. అనుసరించేవాడు శిష్యుడు అవుతాడు, అనుకరించేవాడు శిష్యుడు కాదు భక్తుడు అవుతాడు. కాబట్టి గురువులు చెప్పే వాక్యాలని, వాళ్ళు చెప్పేటువంటి రహస్యాలని మన మునులు, ఋషులు, గురువులు వాళ్ళంతా పెద్దవాళ్ళని చూడండి, వాళ్ళందరూ కూడా ఎటువంటి ఆశయం లేకుండా నేను తరించాలి, నేను కనుక్కున్నది భారతావనిలో ఉన్నటువంటి మన భారతీయులకు చెప్పాలనేటువంటిది. చివరిగా చెప్తున్నాను చూడండి, సజీవ గ్రంథాన్ని చదివారు వాళ్ళు. సజీవ గ్రంథాన్ని చదివి వాళ్ళు సజీవులై నిర్జీవ గ్రంథంలో రాశారు వాళ్ళు. ఈ పద్యాలన్నీ కూడా మన బుక్కులో రాస్తారు, ఆ బుక్ వెళ్ళిపోయేది. కానీ వాళ్ళు సజీవమైనటువంటి విషయాల్ని క్రోడీకరించి నిర్జీవ గ్రంథంలో రాశారు వాళ్ళు. ఎందుకంటే మనం నిర్జీవ గ్రంథంలో ఉన్నటువంటి సజీవాన్ని తెలుసుకొని మనం సజీవులు కావాలని వాళ్ళ ఉద్దేశం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.